Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే చింతామణి సంత అండి. ఇదైతే మనకి ప్రతి ఆదివారం ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు అయితే ఈ సంత అయితే నడుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే హెచ్ఎఫ్ మరియు జెర్సీ, డానిష్, మనకి ఇంకా ఇతర జాతులు అయితే ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయండి. అంతే హెచ్ఎఫ్ దూడలు కూడా దొరుకుతాయి. ఒకవేళ మీకు ఎవరికైనా దూడలు కానీ ఆవులు కానీ ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నేను సంతలో ఉంటాను. మీరైతే కమిషన్ ఇస్తే ఇవ్వండి, లేకుంటే లేదు. ఒకవేళ మీకైతే మంచి ఆవులు అయితే ఇప్పిస్తాను. ఎందుకంటే మా ద్వారా అయితే ఏదైనా ఆవుకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ మాకైతే చెప్తారండి, మీకైతే చెప్పరు. అందువల్ల అయితే మా ద్వారా అయితే తీసుకోండి. ఒకవేళ లేదు మీకు అనుభవం ఉందంటే మీరే అయితే కొనుక్కోండి, ఏం కాదు, చూసి అయితే కొనుక్కోండి ఫ్రెండ్స్. ఇదైతే చింతామణి సంత, ఇదైతే కర్ణాటక స్టేట్. ఓకేనా ఫ్రెండ్స్, thank you. చూడండి ఆవుల రేట్లు.
చూడండి, ఒకటైతే ప్యూర్ హెచ్ఎఫ్ ఉంది. ఒకసారి అయితే ప్యూర్ హెచ్ఎఫ్ ఇది ఆవు ఫస్ట్ లాక్టేషన్ సెకండ్ లాక్టేషన్ అనేది కనుక్కుందాం ఒకసారి. రేట్ ఎంత చెప్తున్నాడో అన్న అయితే కనుక్కుందాం. ఎంత చెప్తున్నావు అన్న రేటు? ఎంత చెప్తున్నావు అన్న? 1.30. ఎన్ని పళ్ళు అన్న?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు. తొలిసూరా?
తొలసూరు.
ఎంత టైం ఉందన్న? ఎన్ని ఎంత టైం ఉంది?
20 దినాలు టైం ఉంది.
చూడండి, 20 దినాలు టైం ఉందట. ఫైనల్ ఎంతవరకు అవుతానా? 1.20.
1.20 అయితే.
చూడండి, బ్రీడ్ మంచిగా ఉంది. ఫైనల్ అయితే 1.20 వరకు అయితే ఇస్తుంది. రెండు పళ్ళు చూడండి. ఈ సెకండ్ లాక్టేషనా?
సెకండ్.
సెకండా థర్డా? థర్డ్ లాక్టేషనా సెకండా?
సెకండ్.
ఎన్ని పళ్ళు? ఎన్ని పళ్ళు మేము?
కాపు.
పళ్ళు ఎన్ని?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళా?
ఆరళ్ళు.
చూడండి, ఆరు పళ్ళు అంట. అటర్ బాగుంది చూడండి. ఇంకా ఆవు కనుక్కుందాం రేట్ ఎంత చెప్తున్నాడో. తొలిసూరు సెకండ్ అయితే ఉన్నది. చూద్దాం ఒకసారి అయితే దీని డీటెయిల్స్ ఏముందో సరే బాబాయ్ని అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు రేట్ అయితే. ఇది అటర్ క్వాలిటీ చూడండి ఫ్రెండ్స్, అటర్ క్వాలిటీ అయితే జబర్దస్త్ ఉంది. కొంచెం లోపల సంక, ముందుకైతే సంక బాగున్నది, బ్యాక్ సైడ్ అయితే ఎక్కువ కనపడట్లేదు. ఇదైతే మిల్క్ బాగా ఇస్తుంది నా అంచనా ప్రకారం. ముందు సంక ఫ్రెండ్ చూడండి, సన్లు కూడా బాగున్నాయి, 4 సన్లు గ్యాప్ ఉంది. ఒకసారి అయితే బాబాయ్ని అయితే కనుక్కుందాం ఏం రేట్ చెప్తున్నాడు, ఎన్ని పళ్ళు అనేది ఒకసారి కనుక్కుందాం. రేట్ చూడండి ఒకసారి చూడండి, అటర్ క్వాలిటీ చూడండి. ఇప్పుడు నడుస్తుంటే కనపడుతుంది చూడండి, బాగుంది. ఓకే ఫ్రెండ్, చూడండి రేటు కనుక్కుందాం. ఎన్ని పళ్ళు ఉంది? రెండు పళ్ళు ఉంది. తొలిసూరుదా? ఎంత చెప్తున్నావు రేటు?
1.30 చెప్తా.
1.35. 35 30?
30.
30. ఇచ్చేది ఎంత?
అడుగుదాంలే కానీ ఫైనల్ ఎంతవరకు అవుతుంది? ఫైనల్ ఎంతవరకు అవుతుంది?
మీరే అడగండి.
ఒకటి పైన అవుతుందా, కింద అవుతుందా?
పైన అవుతుంది, పైన అవుతుంది.
ఒకటి పైనే. ఎంత ఇస్తుంది మిల్క్? పాలు ఎంత ఇస్తుంది?
పాలు ఇంకా పశువులు పట్టు కదా.
నీ అంచనా ఎంత?
8 8 ఇస్తుంది.
8. ఓకే ఓకే, బాబాయ్ అయితే కరెక్ట్ చెప్పినాడు. 8 అంటున్నాడు, ఖచ్చితంగా వస్తాయి. 8 కాకపోయినా ఒక 7 7 అయినా వస్తాయి. బాగా చెప్పినాడు, రీజనబుల్గా అయితే చెప్పినాడు. మిల్క్ అయితే రేటు ఒకటి పైన అంటున్నాడు. చూడండి ఒకసారి. చూడండి, బెస్ట్ క్వాలిటీ అండి ఇది. మన పోయిన వారం కూడా తీసిన, కొంచెం ఆర్డర్ అయితే ఇప్పుడు బాగా రెడీ అయింది. చూడండి ఒకసారి ఎట్లుందో ఆవు. జబర్దస్త్ క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది అన్న. ఓలిస్టాన్ ఇది? కొంచెం గట్టిగా మాట్లాడన్నా.
హోల్స్టీన్ అన్న.
ఓలిస్టాన్ బ్రీడ్ తొలిసూరుదన్నా.
పర్సులు కనపడ్డా.
బాగుంది చూడండి ఫ్రెండ్స్, అసలు అయితే ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ అయితే. హెడ్ క్వాలిటీ చూడండి, అసలు మిల్క్ టీత్ చూడండి. రెండు పళ్ళు అన్న అయితే మన కోసం అయితే రెండు పళ్ళు కూడా చూపెట్టినాడు అన్న. అయితే ఎంత చెప్తున్నావు అన్న రేట్?
2.10 చెప్తా ఉన్నా.
2.10 చెప్తున్నా రేట్. అన్న ఇచ్చేదన్న?
1.80 అయితే ఇస్తాను.
1.80 వరకు. మిల్క్ ఎంతవరకు వస్తుంది?
నాకు కనపడలో 25 పిండుకోండి.
25. తొలిసూళ్ళు 25. ఒక 25 గ్యారెంటీ ఉంటుందా?
గ్యారెంటీ 25 పిండి.
చూడండి ఫ్రెండ్స్, జబర్దస్త్ క్వాలిటీ ఉంది. క్వాలిటీ అయితే ఆవుకైతే క్వాలిటీకి ఏమాత్రం తీసిపోదు.
ఇంకా 20 డేస్ టైం.
ఇంకా 20 డేస్ ఉంది. అడ్డర్ అయితే ఇప్పుడే బాగా చేసింది. ఇంకా 20 డేస్ అంటే ఇంకా అడ్డర్ అయితే ఇంకా బాగా చేస్తుంది. చూడండి ఒకసారి. అన్న అయితే 1.80 వరకు అయితే ఇస్తాడంట. ఇదైతే రెండో ఈతకైతే చాలా పెద్ద ఆవు అవుతుంది. చూడండి, తొలిసూరే బాగుంది. బ్రీడ్ వచ్చే హోల్స్టన్ అన్న. ఓకే, thank. ఇంకా అయితే పెద్ద ఆవు ఫ్రెండ్స్ చూడండి. సరే అయితే మిల్క్ ఎంత ఇస్తుంది, ఎన్నో లాక్టేషన్ అనేది కనుక్కుందాం. అడర్ చూడండి బాగుంది. అడర్ క్వాలిటీ అయితే బాగుంది. చూడండి ఒకసారి. దాని ఆ కాళ్ళ సందుల్లో అయితే పట్టట్లేదు. సరే అయితే అన్ననైతే కనుక్కుందాం. హెచ్ఎఫ్ క్రాస్లో ఉంది. ఎన్ని పళ్ళనా? ఎన్ని పళ్ళ మీద
నింపే నింపే.
నింపు. పళ్ళు పళ్ళు మొత్తం వేసేసి.
పళ్ళు సరిగట్టింది.
ఎంత చెప్తున్నావు రేట్?
1.10.
ఒకటి. మిల్క్ ఎంతవరకు వస్తుందన్నా? పాలు ఎంతవరకు వస్తుంది?
15 15 వస్తుంది.
అదే ఎంత చెప్తున్నావు రేటు? రేటు ఇచ్చేదన్నా ఫైనల్?
1.10. 95.
90. చూడండి ఫ్రెండ్స్, 95 వరకు వస్తుందంట. ఒకసారి అట్లా తిప్పు. చూడండి, అడ్డర్ క్వాలిటీ అయితే బాగుంది. 95 వరకు వస్తుందంట. చూడండి, ఆవు జర కొంచెం వీక్ అనిపిస్తుంది కానీ ఆవు అయితే బాగుంది. క్వాలిటీ అయితే అడ్డర్ క్వాలిటీ అయితే బాగుంది. చూడండి ఒకసారి అయితే ఈ ఆవు డీటెయిల్స్ అయితే కనుక్కుందాం అన్నని. చూడండి, హెచ్ఎఫ్ కండిషన్ మీద ఉంది, బాగుంది. చూడండి, నా వాయిస్ అయితే కొంచెం పోయింది ఫ్రెండ్స్. చూడండి బాగుంది హెచ్ఎఫ్ ఆవు. చూడండి ఎంత చెప్తున్నావు అన్న రేట్? ఎంత చెప్తున్నావు?
1.50 చెప్పింది.
1.50. ఎన్ని పళ్ళు? పళ్ళు ఎన్ని? ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు.
రెండు పళ్ళా? తొలిసూరా? ఎంత వస్తుంది పాలు?
పాలు ఎంతవరకు వస్తాయి?
పాలు 10 లీటర్లు.
ఇచ్చేది ఎంత? ఇచ్చేది ఫైనల్
ఫైనల్ 35 ఇస్తాను.
30, 1.35.
35కి.
చూడండి ఫ్రెండ్స్, ఇంకో అయితే అడుగుదాం అన్ననైతే. ఇది కూడా అయితే కండిషన్ అయితే బాగుంది. సార్ కనుక్కుందాం డీటెయిల్స్ ఏముందో. అటర్ క్వాలిటీ చూడండి ఒకసారి. బొడ్లోకి అయితే పాలు తీయని చూడండి ఒకసారి. బొడ్లోకి అయితే పాలు తీయని చూడండి. అడ్డర్ అయితే బాగుంది. అడ్డర్ క్వాలిటీ అయితే బాగుంది చూడండి. సార్ ఎన్నో అయితే ఎన్ని పళ్ళు ఉంది అనేది కనుక్కుందాం ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్? అన్నా ఎన్ని పళ్ళు ఉందా నావు? 4 పళ్ళా? ఎంత చెప్తున్నావు రేటు? 1.30. ఫస్ట్ ఈత రెండో ఈత? తొలసూరా. ఎంతవరకు వస్తుందన్న పాలు? పాలు ఎంతవరకు వస్తుంది? 20 వస్తుంది. ఇచ్చేది ఎంత అన్న ఫైనల్ రేటు? 1.20. ఓకే చూడండి అన్న అయితే 1.20 వరకు వస్తుందంట. హెడ్ బాగుంది చూడండి. బ్రీడ్ ఏంది? హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ అంట చూడండి బ్రీడ్. ఓకే చూడండి ఇంకో అయితే చూపెడుతున్నా చూడండి. వైట్ బ్రీడ్ బాగుంది. సార్ అడ్డర్ క్వాలిటీ అయితే చూడండి. 4 సార్లు ఎలా ఉన్నాయి. మిల్క్ వెయిన్స్ కూడా ఉన్నాయి చూడండి. నరాలు అయితే కనబడుతున్నాయి. ఎన్నో అవుతా నావు? ఎన్నో అవుతావు? రెండో అవుతా. ఎన్ని పళ్ళు ఉంది? 6 పళ్ళు. ఎంత చెప్తున్నావు రేటు? ఒకటి. పాలు ఎంత వస్తాయి? 15 15 30 లీటర్. రైతు 9 9 పెట్టుకోవచ్చా? గ్యారంటీ 9 9 పెట్టుకోవచ్చు. 10 పైన కింద లేదు. ఇచ్చేది ఎంత ఫైనల్ రేటు?
1.10.
1.10. ఒకటి కింద ఏం కదా. చూడండి ఒకసారి అయితే ఆవు అయితే క్వాలిటీ బాగుంది. వైట్. మూడో అయితే నాలుగో అయితే ఉండొచ్చు చూడండి. ఆయన అయితే రెండో అయితే చెప్తున్నాడు మనకి. అటర్ క్వాలిటీ అయితే బాగానే ఉంది. 10 10 వరకు వస్తాయి ఫ్రెండ్స్ చూడండి. ఏదో నీదేనా? చూడండి ఇంకో చెప్పావు ఎలా ఉంది. ఇది ఎన్నో లాక్టేషన్ అన్నా? ఎన్నో అయితే ఆవు? తొలసూరుదా? ఎన్ని పళ్ళనా? 6 పళ్ళ. కొంచెం లేటుగా కట్టిందా? కొంచెం లేటుగా కట్టింది. ఇంకెంత ఉందన్న టైం? ఎన్ని? ఒక నెల రోజులు. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
1.40 చెప్తాను.
1.40. మిల్క్ ఎంతవరకు వస్తుంది?
10 లీటర్లు.
10 లీటర్. అంటే మనం పిండలేదు కానీ ఒక అంచనా అంతేనా?
ఒక అంచనా.
రైతు అయితే ఒక 8 8 పెట్టుకోవచ్చా?
10 లీటర్లు.
పూటకు 10 వస్తుందంట, బరాబర్ అంట. ఇచ్చేది ఎంత మరి ఫైనల్ రేట్?
ఫైనల్ 1.20 అయితే ఇచ్చేస్తాను.
1.20. చూడండి సైజు ఉంది ఆవు అయితే, 6 పళ్ళు అంట, ప్యూర్ హెచ్ఎఫ్ అంట. అన్న అయితే మనకైతే మిల్క్ 10-10 వరకు చెప్తున్నాడు. ఒక రోజుకి వచ్చేసి 20 లీటర్లు అంటున్నాడు. చూడండి అడ్డర్ క్వాలిటీ, 4 సన్లు అయితే బాగున్నాయి, పొడుగున్నాయి. కాకపోతే రేట్ అయితే ఎక్కువే అంటున్నాడు, 1.20 అంటున్నాడు అన్న అయితే. చూడండి ఫైన్. ఇది ఎన్నో లాక్టేషన్ అన్న? యా సెకండా?
ఇది రెండో అవుతున్నా.
రెండో అయితే. ఎన్ని పళ్ళు ఉంది? కడపలు. చూడండి ఫ్రెండ్స్ అడ్డర్ క్వాలిటీ బాగుంది. అడ్డర్ ఆవు చూడండి ఒకసారి క్వాలిటీ. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
1.30 చెప్తాను.
1.30. కడపల్లా ఇదే కడపల్.
కడపల్లో
1.30 చెప్తున్నావు. ఇది ఎంతవరకు వస్తుంది మిల్క్?
మిల్క్ ఇది 10 లీటర్లు వస్తుంది.
10 లీటర్లు. ఇది కూడా పూటకు 10 లీటర్లు వస్తుంది.
పూట 10.
రోజు మొత్తం 20 లీటర్లు అంట.
రోజుకి 20 లీటర్లు.
రైతు అయితే 15 నుంచి 16 లీటర్లు ఆరామ్సే పిండుకోదు. ఇచ్చేది ఎంత అన్న ఫైనల్?
ఇచ్చేది 15 అయితే ఇచ్చేస్తాం.
15,000.
1.15.
రేట్లు కొంచెం ఇప్పుడు ఈ మధ్య పెరిగినాయా బాగా?
పెరిగినాయి.
దేనివల్ల అంటావు రేట్లు పెరగటం? మహారాష్ట్ర వాళ్ళు రావటం వల్ల.
మహారాష్ట్రలో వస్తున్నారు కాబట్టి దాన్ని బట్టి రేట్లు పెరిగినాయి. ఆవులన్నీ అక్కడ బయట వెళ్ళిపోతున్నాయి కాబట్టి
పాల రేట్లు కూడా ఈ మధ్య కొంచెం పెరిగినాయి కానీ మళ్ళీ తగ్గిపోయినాయి కదా.
పెరిగినాయి. ఏం తగ్గలేదునా?
తగ్గలేదా? మరి మా సైడ్ తగ్గినాయి కానీ హైదరాబాద్ సైడ్ మా సైడ్ అయితే తగ్గినాయి, పాల రేట్లు అయితే తగ్గినాయి కానీ ఆవుల రేట్లు అయితే తగ్గలేదు.
ఏం మా కల్లా ఏం తగ్గలేదు. 35 నుంచి 40 రూపాయలు
సైజు ఉంది ఆవు చూడండి ఫ్రెండ్స్, ఆవు అయితే సైజు ఉంది. 1.15 వరకు అవుతుందా? 1.15 వరకు చూడండి, 1.15 వరకు అయితే అవుతుంది. చూడండి అది ఆవు అయితే బాగుంది, కలరు గిల్లరు క్వాలిటీ అంత బాగుంది చూడండి. సరే అడ్డర్ క్వాలిటీ అయితే చూడండి, ఆవు అయితే బాగుంది చూడండి, క్వాలిటీ బాగుంది. ఎంత చెప్తున్నావు రేట్? ఎంత చెప్తున్నావు? 1.60. ఎన్ని పళ్ళనా? 6. ఇచ్చేది ఎంత అన్నా ఫైనల్? 1.35. చూడండి అన్న అయితే 1.35 వరకు ఇస్తున్నాడు. ప్యూర్ హెచ్ఎఫ్ మిల్క్ ఎంత వరకు వస్తాను? 12 12 ఆరామ్సే 10 10 పెట్టుకోవచ్చా రైతు ఆరామ్గా. అన్న అయితే తొలిసూరులో అయితే 10 10 వచ్చిందంట. ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ 10 10 వస్తుందంట. చూడండి ఒకసారి మీరైతే పెట్టుకోవచ్చు 10 10 వరకు అయితే, ఒక 8 8 అయినా పెట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్ రైతులు బాగుంది, ఆవు అయితే బాగుంది చూడండి క్వాలిటీ. ఇది ఏందన్న బ్రీడ్? 1.10 రేట్. బ్రీడ్ ఏందన్న?
మూడు రకాలు.
3 రకాలు. ఏమేమి ఉన్నాయన్న 3 రకాలు?
పోలీస్
రెడ్ అండ్ వైట్ Holstein ఒకటి, ఇంకా జెర్సీ కొంచెం సార్. ఇది 1.10 చెప్తున్నాను. ఇది మిల్క్ ఎంతవరకు వస్తుంది? 25. ఒక రోజుకైతే 25 లీటర్లు వస్తుంది. చూడండి, అటర్ అయితే బాగుంది క్వాలిటీ. టైం ఎంత ఉందన్న? ఇంకా 20 రోజులు. ఇది ఇచ్చేది ఎంత అన్న రేటు? 90, 95, 95. ఇక్కడేనా అన్న మీద? ఓకే అన్న. చూడండి ఒకటైతే ఫుల్ చూడండి ఫ్రెండ్స్, ఫుల్ బ్రీడ్ ఉంది హెచ్ఎఫ్, క్వాలిటీ అయితే బాగుంది. ఒకసారి ఏంటి ఎట్లా మిల్క్ ఎంత వరకు వస్తుంది అనేది చూద్దాం. అడ్డర్ చూడండి బాగుంది, మిల్క్ మంచిగా ఇస్తుంది ఫ్రెండ్స్ ఈ ఆవు అయితే. చూద్దాం ఒకసారి అయితే డీటెయిల్స్ ఏం చెప్తున్నాడు అన్న అయితే. ఎన్ని పళ్ళు అన్న ఇది ఆవు? ఎన్ని పళ్ళు?
నింపు నింపు అన్న, నింపు.
నింపేలే కానీ ఎన్ని పళ్ళు ఆవు? పళ్ళు పళ్ళు కడపళ్ళు.
కడుపలు.
ఎన్నో అవుతా అన్న? మూడో అయితే ఇప్పుడు ఏంటి?
అవన్నీ అడిగేది ఆడా?
మూడో అయితే అన్న ఇది.
1.60 చెప్తే పొడుగు ఎంత చేసింది చూడేది.
చూడండి అన్న అయితే బిజీలో ఉన్నాడు. చూడండి అడ్డర్ క్వాలిటీ చూడండి,
వచ్చేది చెప్పు, 800 కిలోమీటర్లు వచ్చేది.
అడ్డర్ క్వాలిటీ అయితే బాగుంది. 10 10 పైన కానీ కింద అయితే లేదండి. 15 15 వరకు వస్తుంది మిల్క్ అయితే. నా అంచనా అయితే ఒక 13 అట్లా వస్తుంది పూటకి.
25,000 కడతా ఉంటేనే
26 లీటర్ల వరకు అయితే వస్తుంది రేట్. రేట్ అడుగుదాం ఒకసారి ఏం చెప్తున్నా. రేట్ ఎంత చెప్తున్నానా?
రేటా 1.60
1.60. ఇచ్చేది ఎంత అన్న ఫైనల్?
ఇచ్చేది. 1.50 అయితే ఇస్తా.
1.50. ఇంకెంత టైం ఉంది?
ఇంకా 15 రోజులు ఉంటుంది. 10 రోజులు ఉంటుంది.
ఎంతవరకు వస్తుందన్న మిల్క్?
30 లీటర్ల దాకా వస్తుంది.
30. చూడండి ఒకసారి అడ్డర్ క్వాలిటీ. 1.50 అంటున్నాడు. అటు ఇటు 1.30, 1.35, ఒకటి అట్లా వస్తుంది. ఈ ఆవనా
ఇది 1.75.
1.70. ఎన్నో అవుతాయి ఇది?
2 3
మూడో అయితే. అన్ని పళ్ళు అనేసి చూడండి.
అడగానా? ఏం సైలెంట్ అయిపోతున్నా?
1,70,000 చెప్తాడు.
1,70,000 చెప్తున్నాడు.
వారం వారం వస్తా ఉన్నాడు ఆయన. నన్ను పెట్టిండు మొన్న.
అన్న రేట్ ఎంత చెప్తున్నా ఇది? ఇది ఎంత చెప్తున్నా రేట్?
ఇదా 1.75.
1.70. ఇచ్చేది ఎంత ఫైనల్?
ఫైనల్ 1.60.
1.60. మిల్క్ ఎంత వస్తుందా?
అది అంతే వచ్చేది 30 రెండు పూట్ల.
30. చూడండి 30 30 లీటర్లు వస్తుందంట. చూడండి అడ్డర్ క్వాలిటీ. ఇంకా టైం ఉంది ఒక 20 రోజుల వరకు. చూడండి ఆవు అయితే పెద్దది, రేటు కూడా పెద్దగానే ఉంది.
ఇంకో ఆవు చూడండి, హెచ్ఎఫ్ ఆవు. హెచ్ఎఫ్ ఆవు ఒకసారి అయితే రేటు కనుక్కుందాం అన్నని. ఏం చెప్తా, ఎంత చెప్తున్నాను రేటు? 95. ఈనిందా?
ఇది పొద్దుడ.
దూడ పోద్దు. దూడ. ఎన్ని రోజులు అవుతుంది ఈయన? ఈయన ఎన్ని రోజులు అవుతుంది?
3 రోజులు.
3 రోజులు. ఎన్ని ఇస్తుంది ఇప్పుడు పాలు?
7 7 ఇస్తాం.
పూటకి 7 7. ఎన్ని పళ్ళు ఆవు?
4
4 పళ్ళ. సెకండ్ లాక్టేషనా? ఎంత చెప్తున్నావు రేట్? రేట్ ఎంత చెప్తున్నావు?
95.
95. ఇచ్చేది ఎంత ఫైనల్?
ఫైనల్ 3 85.
85. చూడండి, అన్న అయితే రీజనబుల్ అన్నట్టు. 85. అడర్ క్వాలిటీ చూడండి. దూడ అయితే వేసింది, మిల్కింగ్ ఆవు. 85 వరకు వస్తుందట చూడండి. ఇంకో ఆవు ఉంది అన్న దగ్గర. అన్న దగ్గర ఇంకో ఆవు ఉంది చూడండి. గ్యాప్ అయితే బాగుంది సన్లకైతే, సన్లు కూడా బాగున్నాయి. ఇది కూడా హెచ్ఎఫ్ ఆవు చూడండి. ఇదేం చెప్తున్నాడు? ఎన్ని పళ్ళు అన్న ఇది? ఎన్ని పళ్ళు ఇది?
కళ్ళు.
కడల్లో. ఇది ఎంత చెప్తున్నావు రేటు?
1.15.
1.10. ఇచ్చేది ఎంత రేటు?
1.5.
ఒకటే. ఇంకెన్ని టైం ఎంత ఉంది?
టైం ఇంకా ఒక వారం రోజులు.
వారం రోజులు. ఎంత ఇస్తుంది మిల్క్?
వెలుకోగా 10, 11.
చూడండి, 10-11 వస్తుందట. ఫైనల్ ఇచ్చేది ఎంతనా రేటు?
ఫైనల్ 1.5 అండి.
ఒకటే అది. ఓకేనా, thank you. చూడండి, ఎన్ని పళ్ళు అన్న ఇది? ఎన్ని పళ్ళ మీద ఉంది? 6 పళ్ళ.
ఆరు పళ్ళు.
6 పళ్ళ కడపళ్ళ?
ఆరు ఆరు.
ఎంత చెప్తున్నావు రేటు?
నేను 90 చెప్తా ఉన్నాను.
95. ఇచ్చేది ఎంత?
ఏదో 87.5.
87. ఏ ఊరే?
మాది కోలార్ హత్ర.
కోలార్ దగ్గర.
పక్కల.
ఎంత ఇస్తుంది పాలు ఇది?
ఇది 9 లీటర్లు వస్తుంది.
పూటకు 9 వస్తుంది. అన్న చెప్పినట్టయితే మనకి ఒక 8 8 అయినా వస్తుంది. చూడండి, సెకండ్ లాక్టేషన్, ఎందుకంటే బ్రీడ్ ఉంది. సన్లు కూడా బాగున్నాయి. అడర్ క్వాలిటీ ఇంకా అడర్ అయితే ఇంకా చేస్తుంది. చూడండి, బాగుంది, ఆవు కూడా బాగుంది. అంతే. ఇంకో అయితే డీటెయిల్స్ కనుక్కుందాం ఏం చెప్తున్నాడు రేటు. కొమ్ములు ఉన్నాయి కాకపోతే క్వాలిటీ అయితే బాగుంది. వైట్ చూద్దాం. సరే సార్ చూడండి, అడర్ క్వాలిటీ 4 సళ్ళు అయితే బాగానే ఉన్నాయి. ఎన్నో లాక్టేషన్ అనేది కొనుక్కుందాం. ఎన్నో అయితే నావు అన్నా? రేటు 1.20. ఎన్ని పళ్ళు ఆవు? కడపళ్ళు. మూడో ఈత. ఇప్పుడు ఏంటి మూడో నాలుగా? మూడో. ఇచ్చే పాలు ఎన్ని ఇస్తుంది మిల్క్? 10-12. గట్టిగా చెప్పు. రేట్ ఎంత వరకు వస్తుంది ఫైనల్?
పైన.
ఒకటి పైన, ఒకటి కింద లేదా?
రేట్లు ఎట్లా బాగా పెంచారు కానా? రేట్లు ఎక్కువ అవుతున్నాయా?
ఏం లే, మామూలు.
ఎందుకని అప్పట్లో అంత తక్కువ ఒక 80,000 అట్లా వచ్చాయి రేట్లు. చూడండి అటర్ క్వాలిటీ, 4 సార్లు బాగున్నాయి. ఒకటి కింద కాదన్న, ఒకటి పైన అయినా ఒకటి కింద కాదు, 1.5 పైన. చూడండి అన్న అయితే 1.5 పైన అంటున్నాడు. రేట్లు అయితే ఇట్లున్నాయి ఫ్రెండ్స్. చూడండి చింతామణిలో 10-10 అంటున్నాడు అన్న అయితే 9-9 వరకు వస్తుంది. చూడండి ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఇంకోటి చూడండి HF second lactation first lactation ఉంది. చూడండి అడ్డర్ క్వాలిటీ బాగుంది. ఇంకా టైం ఉంది కొద్దిగా, చూద్దాం ఒకసారి. ఎన్ని పళ్ళనా?
నా ఆర్పల్ తావు.
6 పళ్ళు. సెకండ్ లాక్టేషనా ఫస్ట్ లాక్టేషన్?
లేదా?
కొంచెం లేటుగా కట్టిందా?
లేట్గా కట్టి.
ఎంత టైం ఉందన్న?
ఇంకా ఒక నెల రోజు.
నెల రోజులు. నెల రోజులు ఉందంట. ఏం చెప్తున్నావు అన్న రేటు?
1.20 చెప్పు.
1.20. చూడండి తొలిసూరు అంట, 6 పళ్ళు, కొంచెం లేటుగా కట్టింది. అన్న అయితే 1.20 చెప్తున్నాడు. ఫైనల్ ఏ వరకు వస్తుంది?
ఒకటి అట్లా ఇట్లా ఇస్తాం.
ఒకటి వరకు. ఒకటి కింద అయితే లేదు, ఒకటి పైన అయినా ఒకటి కింద లేదు.
లేదు.
చూడండి అన్న అయితే ఒకటి పైన అంటున్నాడు. చూడండి ఒకసారి, బాగుంది క్వాలిటీ అయితే బాగుంది.
కావాల్సిన కూడా మాకు సెట్ అవుతుంది.
నాలుగు సన్లు కూడా అయితే బాగున్నాయి. పిండుకోవటానికి గ్యాప్ ఉంది, సన్లు బాగున్నాయి. చూడండి ఒకటి పైన అవుతుంది అంట. ఎంతవరకు వస్తాను పాలు?
10 10 రావు.
10-10. రైతులు అయితే ఒక 7-7 పెట్టుకోవచ్చా గ్యారెంటీ?
ఉంది పక్కాగా.
ఓ 15 లీటర్ల వరకు వస్తుంది.